ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. బ్రహ్మంగారి మాటలే నిజమయ్యాయి. ఎన్ అక్షరంతో పేరు మొదలయ్యే వృశ్చిక రాశివారి మీ భవిష్యత్తు ఇప్పుడే బయటపడింది. ఈ రహస్యం విన్నాక మీరు మౌనంగా కూర్చోలేరు. చివరి వరకు చూసేంతవరకు మనసు ఆగదు. బ్రహ్మంగారి కాలజ్ఞానం చెబుతున్నట్లు మీ జీవితంలో రాబోయే మార్పులు, జాగ్రత్తలు, అవకాశాలు ఇవన్నీ ఈ వీడియోలో మీ ముందుకు వస్తాయి. ఒక్క సెకను కూడా స్కిప్ చేయకండి, లేకపోతే జీవితాన్నే మార్చే విషయాన్ని మిస్ అవుతారు. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశి వాళ్ళకి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఎన్ అక్షరం వృశ్చిక రాశికి ప్రత్యేకత. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యే వృశ్చిక రాశివారి భవిష్యత్తు ఇప్పటికే బయటపడింది. ఇక దీనిని తప్పించుకోవడం అసాధ్యం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ జాతకం వింటే ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి జ్యోతిష శాస్త్రంలో అత్యంత శక్తివంతమైన రాశులలో ఒకటి. ఈ రాశిని కుజగ్రహం పాలిస్తుంది. యన, ని, ను, నే మరియు ప్రత్యేకంగా ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు వృశ్చిక రాశి శక్తిని అత్యధికంగా కలిగి ఉంటాయి. ఈ అక్షరం వారికి స్వాతంత్రం, దృఢనిశ్చయం, అద్భుతమైన బుద్ధి మరియు కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆతృతను ఇస్తుంది. పేరు యొక్క మొదటి అక్షరం జీవిత దిశని నిర్ణయించగలదు. మీ పేరు ఎన్ అక్షరంతో మొదలైతే మీ భవిష్యత్తు ఎలా ఉండబోతోందో, ఎలాంటి సంఘటనలు ఎదురుకానున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి చివరి వరకు చూడండి, చూడకపోతే మీరే నష్టపోతారు. వృశ్చిక రాశి కుజుడు ప్రభావం. వృశ్చిక రాశి జ్యోతిష్య శాస్త్రంలో శక్తి, రహస్యాలు, ఆత్మవిశ్వాసానికి చిహ్నం. ఈ రాశిని కుజగ్రహం పాలిస్తుంది కాబట్టి దీని శక్తి మరింత ప్రభావంతం. యన, ని, ను, నే అక్షరాలతో పేరు ప్రారంభమయ్యేవారు వృశ్చిక రాశి ప్రభావంలోకి వస్తారు. కానీ ఎన్ అక్షరంతో మొదలయ్యే పేరు కలిగిన వారు మాత్రం ఈ రాశి శక్తిని నూటికి నూరు శాతం అనుభవిస్తారు. ఈ అక్షరం మీ జీవితానికి, వ్యక్తిత్వానికి, భవిష్యత్తుకు ఒక ప్రత్యేకమైన మార్గదర్శకత్వాన్ని ఇస్తుంది. ఇది మీకు స్వేచ్ఛ, స్వాతంత్రం, పదునైన బుద్ధి, కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆతృత వంటి గుణాలను ప్రసాదిస్తుంది. మీ ఆలోచనా విధానం భూతం, వర్తమానం, భవిష్యత్తు ఈ మూడు కాలాలపై స్పష్టమైన దృష్టిని కలిగి ఉంటుంది. మీరు విశ్లేషణాత్మక ఆలోచనల్లో అద్భుతమైన ప్రతిభ చూపిస్తారు. క్లిష్టమైన సమస్యలు వచ్చినా వాటిని విభిన్న కోణాల నుండి పరిశీలించి సులభంగా పరిష్కరించగలరు. ఇదే మీ ప్రత్యేకత, ఇదే మీ శక్తి.
వీరు ఎంత క్లిష్టమైన సమస్య అయినా దాన్ని సులభంగా పరిష్కరించే సామర్థ్యం కలిగి ఉంటారు.
ప్రతి విషయాన్ని లోతుగా, క్షుణ్ణంగా అర్థం చేసుకోవడం వీరి సహజ స్వభావం. తమ పదునైన తెలివితేటలతో చుట్టూ ఉన్న ప్రపంచాన్ని తమకు అనుకూలంగా మలచుకోవడం వీరికి చేతివెన్నలాంటిది. వీరిలోని అత్యంత అద్భుతమైన లక్షణమేమిటంటే, సమస్య ఎదురైనప్పుడు దాన్ని ఒకే కోణంలో చూడరు. అనేక కోణాల నుండి పరిశీలించి ఉత్తమమైన పరిష్కారం కనుగొంటారు. వీరి మనసు ఎల్లప్పుడూ చురుకుగా ఉంటుంది కాబట్టి ఏ విషయాన్నైనా వేగంగా గ్రహించగలరు. ఈ కారణంగానే వారు విద్యలోనూ వ్యాపారంలోనూ అగ్రగాములవుతారు. ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు అసాధారణమైన నిర్ణయాత్మకత, పట్టుదల కలిగినవారు. ఒకసారి నిర్ణయం తీసుకున్నాక దాన్ని నెరవేర్చే వరకు వెనక్కి తగ్గరు. అడ్డంకులు ఎంత పెద్దవైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొని గెలుస్తారు. వారి నిఘంటువులో ఓటమి అనే పదమే ఉండదు. ఎంత కష్టమైన పనైనా దాన్ని సునాయాసంగా పూర్తిచేసే నైపుణ్యం వీరి ప్రత్యేకత. జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాలును ధైర్యంగా ఎదుర్కొని ఎప్పుడూ ముందుకు సాగుతారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతటి సవాళ్లు ఎదురైనా వీరు తమ పదునైన బుద్ధి, ఆత్మవిశ్వాసంతో వాటిని జయించి విజయం సాధిస్తారు. జీవితంలో ఎదురైన ప్రతి విఘ్నాన్ని ఓటమిగా కాకుండా ఒక విలువైన పాఠంగా తీసుకుని ముందుకు సాగుతారు. ఈ మనస్తత్వమే వారిని మరింత దృఢమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతుంది. ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు అసనే స్వతంత్రభావాలు కలవారు. ఇతరుల అభిప్రాయాలను గౌరవించినా తుది నిర్ణయం మాత్రం ఎప్పుడూ తమదే. ప్రతి విషయంలో తమదైన ఆలోచన, ప్రత్యేకమైన దృక్పథం ఉంటుంది. వీరు ఎవరి ప్రభావానికి లోబడరు. తమ హృదయం చెప్పిన దారినే అనుసరిస్తారు. సాంప్రదాయాలపై గౌరవం ఉన్నప్పటికీ కేవలం అలవాటుగా పాటించరు. వాటి వెనుక అర్థాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తారు. అనుభవం ద్వారానే విషయాలను అర్థం చేసుకోవడం వీరి నిజమైన పద్ధతి. నిజాయితీ వీరి అసలు శక్తి. అసత్యాలను అసహ్యించుకుంటారు. సత్యం, న్యాయం వారి మాటల్లోనూ పనుల్లోనూ ప్రతిబింబిస్తాయి. ఇతరులతో మంచి సంబంధాలను పెంచుకోవడంలో వీరు ముందుంటారు. కాని అవసరం లేని పరిచయాలను మాత్రం దూరంగా ఉంచుతారు. మృదువైన హృదయం, మంచితనం నిండిన స్వభావం వీరి అసలు ఆభరణం. వారు అనవసరంగా ఎవరితోనూ గొడవలకు దిగరు. ఎందుకంటే జీవితంలో ఉన్నతమైన విలువలు, సద్గుణాలు వీరి రక్తంలో కలిసిపోయి ఉంటాయి. కుటుంబం పట్ల ఉన్న ప్రేమ, గౌరవం వీరి వ్యక్తిత్వానికి ప్రత్యేక శోభ ఇస్తుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు కలిగి ఉండే మమకారం అంతులేనిది.
స్నేహితులను ఎంచుకోవడంలో వీరు అసాధారణ జాగ్రత్త వహిస్తారు. ఒక్కసారి హృదయానికి దగ్గరైన స్నేహితుణ్ణి ఎంచుకుంటే ఆ బంధాన్ని జీవితాంతం కాపాడతారు.
కాని ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు ఎంత మంచి హృదయాన్ని కలిగి ఉంటారో అంతే తీవ్ర కోపం కూడా కలిగి ఉంటారు. భావోద్వేగాలను అదుపులో పెట్టలేని క్షణంలో వీరి ఆగ్రహం అగ్నిలా మండిపోతుంది. వారితో గొడవ పడటమంటే నిప్పుతో ఆడుకున్నట్టే. ఒకసారి మనసులో కక్ష పెరిగితే సులభంగా క్షమించరు. మొండి స్వభావంతో ప్రతీకారం తీర్చుకోవడం కూడా వీరికి సర్వసాధారణం. ఏ విషయాన్ని వదిలేయకుండా చివరిదాకా పట్టుదలతో ముందుకు వెళ్తారు. అయితే ఈ కోపం, మొండితనం కొన్నిసార్లు జీవితంలో సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. అందుకే కోపాన్ని నియంత్రించడం, సహనాన్ని పెంపొందించుకోవడం వీరికి అత్యవసరం. మరో ముఖ్య లక్షణం, వీరు ఎవరినీ తొందరగా నమ్మరు. ముందుగా ఆ వ్యక్తిని గమనించి, అర్థం చేసుకొని, పూర్తిగా విశ్వాసం కలిగిన తరువాతే హృదయం తెరుస్తారు. కాని ఒకసారి నమ్మకం ఏర్పడితే ఆ విశ్వాసం చెడగొట్టడం అసాధ్యం. ఒకసారి నమ్మకం ఏర్పడితే వారిని నమ్మిన వారికి అంతవరకు గౌరవం ఇస్తారు. వీరికి దేవునిపై గాఢమైన భక్తి, విశ్వాసం ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలపై వీరు ప్రత్యేక ఆసక్తి చూపుతారు. తమ జీవితంలో వచ్చే ప్రతి సవాలును దైవకృపతోనే అధిగమించగలమని వీరు నమ్ముతారు. పవిత్ర ప్రదేశాలకు వెళ్లడం, ఆధ్యాత్మిక సాధనలో పాల్గొనడం వీరి మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు తమ భావాలను సులభంగా ఇతరులతో పంచుకోరు. వారి వ్యక్తిగత విషయాలను తమలోనే దాచుకుంటారు. కానీ ఈ స్వభావం కొన్నిసార్లు వారికి నష్టాన్ని కలిగించవచ్చు. ఎందుకంటే మనసులో దాచుకున్న బాధ కోపంగా మారి వారి పనితీరుపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. సంబంధాల విషయంలో వీరు చాలా సున్నితమైన మనస్కులు. ప్రేమలో అయితే మరింత ఎమోషనల్గా ఉంటారు. కానీ ప్రేమ విషయంలో వీరు ఎప్పుడూ అదృష్టవంతులు కాకపోవచ్చు. తాము కోరుకున్న ప్రేమ కొన్నిసార్లు దూరమవ్వడం వల్ల నిరాశకు గురవుతారు. సృజనాత్మకత వీరి రక్తంలోనే ఉంటుంది. క్రీడలు, డిజైన్, ఫ్యాషన్, టెక్నాలజీ, మీడియా ఏ రంగంలోనైనా రాణించగలరు. వారిలో చాలామంది కళాకారులు, కొందరు రచయితలుగా కూడా పేరు తెచ్చుకుంటారు. కొత్త విషయాలు నేర్చుకోవడంలో, కొత్త సవాళ్లను ఎదుర్కొనే విషయంలో వీరు ఎప్పుడూ ముందు ఉంటారు. ప్రయాణాలు చేయడం వీరికి చాలా ఇష్టం. కొత్త ప్రదేశాలు చూడటం, కొత్త అనుభవాలు సేకరించడం వీరి మనసును సంతోషపరుస్తుంది.
ఈ అన్వేషణ స్వభావమే వారిని మరింత సృజనాత్మకంగా, ఉత్సాహంగా ఉంచుతుంది. ఎన్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు సహజంగానే ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వారి చిరునవ్వుతోనే అపరిచితులను కూడా స్నేహితులుగా మార్చగలరు. వారిలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ వారి చుట్టూ ఉన్న వారందరినీ సానుకూలంగా ప్రభావితం చేస్తుంది.
ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తుల గురించి మాట్లాడితే వావ్! వారు నెమ్మదిగా మాట్లాడినా ఒక్క మాట గుండెలోపల నేరుగా దింపేస్తుంది. మంచి మనసు కలిగినవారు. కాని ఎవరైనా హద్దులు దాటితే ఆగరు. గట్టిగా, ధైర్యంగా సమాధానమిస్తారు. స్పష్టమైన ఆలోచన, అద్భుతమైన విశ్లేషణ శక్తి వీరిని సహజంగా లీడర్లుగా నిలబెడుతుంది. వినయంగా ఉంటారు, కాని వారి వ్యక్తిత్వం చుట్టూ ఉన్నవారిని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. కెరీర్ విషయానికి వస్తే వీరికి ఒకే లక్ష్యం, నేను గెలవాలి. ఎంత కష్టం వచ్చినా వెనక్కి తగ్గరు. తమ విజయానికి వీరే కారణమవుతారు. ఇతరులపై ఆధారపడరు. కష్టపడతారు. క్రమశిక్షణతో ముందుకు సాగుతారు. స్నేహం విషయంలో వీరు చాలా సెలెక్టివ్. ఎవరితోనైనా స్నేహం చెయ్యరు. కాని ఒకసారి స్నేహం చేస్తే జీవితాంతం విధేయులు. అవసర సమయంలో పక్కన నిలబడే నిజమైన మిత్రులు వీరే. ఏకాంతం ఇష్టం, కాని స్నేహితులతో ఫుల్ ఫన్ గడపడం కూడా ఇష్టం. సమాజంలో అందరికీ సహాయం చేస్తారు. అందుకే వారికి మంచి పేరు, మంచి గుర్తింపు ఉంటుంది. తమ ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా, అందంగా ఉంచుతారు. Neat and clean life. ప్రేమతో నిండిన హృదయం, కుటుంబంపై అపారమైన గౌరవం వీరి ప్రత్యేకత. ఎన్నక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులకి తల్లిదండ్రులంటే అమితమైన గౌరవం. కుటుంబ బాధ్యతలు చాలా సీరియస్గా తీసుకుంటారు. తమ ఇంటివాళ్ల కోసం ఏ త్యాగానికైనా వెనుకాడరు. తల్లిదండ్రుల ఆరోగ్యం, ఆనందం ఎల్లప్పుడూ మనసులో ఉంచుకుంటారు. వారి ప్రేమను, గౌరవాన్ని బయటకి చూపించకపోయినా హృదయం మాత్రం ప్రేమతో నిండిపోతుంది. జీవితంలో వచ్చిన అవకాశాలను పూర్తిగా ఉపయోగించుకుంటారు. కష్టపడి పట్టుదలతో తమ లక్ష్యాలను చేరుకుంటారు. మధ్యలో కుటుంబ సమస్యలు, అదృష్టం వెనుకడుగేసిన సందర్భాలు ఇవన్నీ ఎదురైనా వారు పడిపోరు, మరింత బలంగా లేస్తారు. ప్రేమ విషయంలో వీరు చాలా సున్నిత మనస్కులు. తమ భాగస్వామిని గౌరవిస్తారు. ప్రేమను అమూల్యంగా భావిస్తారు. ఎవరైనా వారిని గురించి చెడుగా మాట్లాడితే అస్సలు సహించరు. ప్రేమలో తొందరపడరు. కాని ఒకసారి హృదయాన్ని ఎవరికైనా ఇచ్చేశారు అంటే అదే జీవితమంతా వారికే అంకితం చేస్తారు. ప్రేమ ప్రయాణంలో ఎన్నో తుఫానులు ఎదురైనా వీరి పట్టుదల వాటిని దాటేస్తుంది. ఆరోగ్యం విషయానికి వస్తే వీరు చాలా కేర్ తీసుకుంటారు. వ్యాయామం, ఆరోగ్యకరమైన ఆహారం, స్మైల్తో నిండిన జీవనశైలి వీరి సీక్రెట్. మానసిక ప్రశాంతత కోసం యోగా, ధ్యానం వీటికి వీరు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు. ఒత్తిడి వీరి దగ్గర లాంగ్ టర్మ్ గెస్ట్ కాదు.
కొన్నిసార్లు ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యేవారు తమ భావాలను హృదయంలోనే దాచుకుంటారు. కాని అదే వారికి మానసిక ఒత్తిడిని తెచ్చినా వారు దాన్ని ధైర్యంగా ఎదుర్కొని జయించగలరు. తమ ఆరోగ్యం కోసం ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటారు. అందుకే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు వారిని పెద్దగా తాకవు. ఆర్థిక విషయాల్లో వారు అసలే రాజీపడరు. స్వేచ్ఛాయుతమైన జీవనానికి డబ్బు ఎంత ముఖ్యమో వారికి తెలుసు. అందుకే వారు కష్టపడి సంపాదించి తెలివిగా ఖర్చు చేస్తారు.
వ్యాపారంలో వీరి అవగాహన అద్భుతం. సరైన సమయంలో సరైన పెట్టుబడి పెట్టడంలో వీరు దిట్ట. సంపాదించడం వీరికి కష్టం కాదు, దాన్ని సమర్థంగా నిర్వహించడం వీరికి మరింత సులభం. తమ కష్టపాటు, తెలివైన నిర్ణయాలు వారిని ఆర్థికంగా బలపరుస్తాయి. అందుకే రాజకీయ రంగం, వ్యాపార రంగం వంటి ప్రాభవం కలిగిన రంగాల్లో వారు శిఖరాన్ని చేరతారు. నాయకత్వ లక్షణాలు, ధైర్యం, నిర్ణయించే శక్తి వీటన్నింటి కలయిక వారిని సమాజంలో ప్రత్యేక స్థానానికి చేర్చుతుంది. కుజుడి ప్రభావం, విజయ రహస్యాలు. వృశ్చిక రాశికి అధిపతి అయిన కుజుడి ప్రభావం వీరిపై ఎక్కువగా ఉంటుంది. అంగారకుడు వారికి అగ్నివంటి శక్తి, సింహస్వప్నాల ధైర్యం, నెగ్గుకు రావాలనే పట్టుదల, అచంచలమైన పోరాట స్ఫూర్తి ఇస్తాడు. అందుకే ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యేవారు ఏ రంగంలోనైనా తమ ముద్రవేసి విజేతలుగా నిలుస్తారు. ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు గుండెల్లో దృఢ సంకల్పం, తెగింపు, సాహసం నిండినవారే. బుధుడు, కుజుడు వారి జీవితంలో శుభకిరణాల్లా వెలుగులు నింపుతారు. ఈ గ్రహాల అనుకూల దృష్టి వారిని సవాళ్ల మధ్యనూ విజయ దిశగా నడిపిస్తుంది. శత్రువులను ఓడించడం, కఠిన పరిస్థితుల్లో నిలబడడం వీరికి సహజ స్వభావం. అనుకోని ప్రమాదాల నుంచి కూడా ఈ గ్రహాల ఆశీర్వాదం వారిని కాపాడుతుంది. చదువులో వారు అసాధారణ ప్రతిభ చూపిస్తారు. నాలెడ్జ్ పట్ల ఉన్న తపన, లోతైన అధ్యయనం, అద్భుత గ్రహణశక్తి వీరిని ఎప్పుడూ ముందంజలో ఉంచుతుంది. వీరిలో కొందరు గొప్ప ఉపాధ్యాయులు, శాస్త్రవేత్తలు, ప్రొఫెసర్లుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత విద్య కోసం కృషి చేస్తూ ఫలితాల్లో అగ్రస్థానంలో నిలుస్తారు. ఏ పని చేపట్టినా దానిని పరిపూర్ణంగా పూర్తి చేయాలన్న ఆతృత వీరిలో ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ కష్టమైన పనులను సైతం సులభంగా పూర్తి చేసే నైపుణ్యం వీరికి ఉంది. పనిపట్ల అంకితభావం, క్రమశిక్షణ వీరి విజయ రహస్యాలు. వీరి ఆర్థిక జీవితం కూడా క్రమంగా బలపడుతుంది. డబ్బు సంపాదించడం మాత్రమే కాకుండా దాన్ని సక్రమంగా నిర్వహించడంలో వీరు నిపుణులు. వ్యాపారంలో సత్తా చాటుతూ రాజకీయాలు లేదా లీడర్షిప్ రంగాల్లోనూ ఉన్నత స్థానాలందుకుంటారు.
వృశ్చిక రాశిని పాలించే కుజుడు వీరికి శక్తి, ధైర్యం, పట్టుదల, పోరాట స్ఫూర్తిని అందిస్తాడు. భావాలను తమలోనే దాచుకోవడం వల్ల ఒత్తిడి వచ్చినా వీరు దాన్ని అధిగమించడానికి మార్గాలు కనుగొంటారు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకుంటూ దీర్ఘకాలిక సమస్యలను దూరం చేస్తారు. మొత్తానికి ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు ఒకసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు. కష్టాలను అవకాశాలుగా మలచి శిఖరాలు చేరతారు. వారు తమ పనిలో ఎల్లప్పుడూ పూర్తి శక్తితో కృషి చేస్తారు. బాధ్యతలు వచ్చినప్పుడు వెనకడుగు వెయ్యరు. తమ వంతు కర్తవ్యాన్ని ఒక వంద శాతం నిబద్ధతతో పూర్తి చేస్తారు. పనిని సమయానికి ముగించడమే కాకుండా అవసరమైతే అదనపు గంటలు వెచ్చించడానికి సిద్ధంగా ఉంటారు. ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యేవారు సహజసిద్ధ నాయకులు.
వీరు ఇతరులను ప్రేరేపించడం, వారి సమస్యలను గుర్తించి పరిష్కరించడంలో అపూర్వమైన నైపుణ్యం కలవారు. అనుచరులకు మార్గదర్శకత్వం చూపించి వారి అభివృద్ధికి తోడ్పడతారు. ఒత్తిడి పరిస్థితులలో కూడా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా చాకచక్యంగా వ్యవహరిస్తారు. అవసరమైతే కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి వెనుకాడరు. వారి నాయకత్వ లక్షణాలు వారిని ఎల్లప్పుడూ ముందుండి నడిపించేలా చేస్తాయి. జీవితంలో ఎన్నో సవాళ్లు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొని విజయపథంలో ముందుకు సాగుతారు. వారి పట్టుదల, కష్టపడే స్వభావం, సృజనాత్మక ఆలోచనలు వారిని రాజకీయ, వ్యాపార రంగాల్లోనే కాకుండా సమాజంలోనూ ఉన్నత స్థానాలకు తీసుకువెళ్తాయి. వారు తమ జీవితంలో వృత్తిపరంగానూ వ్యక్తిగతంగానూ అనేక విజయాలను సాధించి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలుస్తారు. ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు సహజంగానే ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వారి సాన్నిహిత్యం ఒక మాయలా ఉంటుంది. ఎవరు వారిని కలిసినా వారి వ్యక్తిత్వానికి ఆకర్షితులైపోతారు. జన్మతహా ఉన్న నాయకత్వ గుణాలు, లోతైన మేధస్సు, అంతర్దృష్టి వారిని ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలబెడతాయి. వారి దగ్గర ఉండే ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి నేర్చుకుంటారు. వారి సలహాలు, మార్గదర్శకత్వం ఎంతో విలువైనవి. వారు మాట్లాడితే వినేవారు ఆలోచించేలా చేస్తారు. వారు చేసే పని ఇతరులను ప్రేరేపించేలా ఉంటుంది. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. సమాజంలో పేదలకు, నిరాశ్రయులకు సహాయం చేయడంలో వారికి ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది. మానవతాభావం వీరి రక్తంలోనే ఉంటుంది. సేవ చేయడం వారి స్వభావం. దానివల్లే వారు సమాజంలో గొప్ప గౌరవం, ప్రేమ పొందుతారు. తమ సమయం, డబ్బు, శక్తిని కూడా వెచ్చించి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమాజ సేవ, దాతృత్వం వీరి జీవనశైలిలో భాగం. వీరి మరొక విశేషం ఏ పరిస్థితినైనా ఎదుర్కొనే ధైర్యం. ప్రతికూల పరిస్థితుల్లో కూడా ప్రశాంతంగా ఉండి సున్నితంగా నిర్ణయాలు తీసుకోగలరు. అటువంటి సమతుల్యత వారిని జీవితంలో ఎప్పటికీ ముందుండేలా చేస్తుంది.
N అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు సమస్యల నుండి పారిపోరు. వాటిని నేరుగా ఎదుర్కొని సమర్థవంతమైన పరిష్కారాలను కనుగొంటారు. ఒత్తిడి పరిస్థితులలో కూడా వీరు సమతుల్యాన్ని కోల్పోరు. ఏ పరిస్థితినైనా చాకచక్యంగా ఎదుర్కొని ముందుకు సాగించే అనుకూల సామర్థ్యం వీరికి సహజం. వీరి అసాధారణమైన తెలివితేటలు వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. క్లిష్టమైన సమస్యలైనా వీరి ముందు చిన్నవే అనిపిస్తాయి. గణితం, విజ్ఞానం, తర్కం వంటి రంగాల్లో వీరికి మంచి పట్టు ఉంటుంది. సమస్యను పలు కోణాల్లో విశ్లేషించి కొత్తదనం ఉన్న సృజనాత్మక పరిష్కారాలను కనుగొనడం వీరి ప్రత్యేకత. ఈ విశ్లేషణాశక్తి వీరిని ఉన్నత వృత్తుల్లో రాణింపజేస్తుంది. విద్యారంగంలో అగ్రస్థానాలు సాధించడంలో వీరు వెనకడరు. కొత్త విషయాలను తెలుసుకోవడం, పరిశోధనలు చెయ్యడం వీరి అభిరుచి. అదే సమయంలో కళల సౌందర్యం పట్ల వీరికి మక్కువ ఉంటుంది. సంగీతం, చిత్రలేఖనం, నృత్యం, సాహిత్యం వీటిలో ఏదో ఒక దిశలో వీరి ప్రతిభ వెలుగుతుంది. కొందరు గొప్ప కళాకారులు, రచయితలు, సంగీతకారులుగా ఎదుగుతారు. వీరు అందాన్ని ఆస్వాదించగలరు. సుందరమైన వస్తువులను సేకరించడం ఇష్టపడతారు. ప్రత్యేకమైన కళాఖండాలను చూసి మంత్రముగ్ధులవుతారు. ఈ సృజనాత్మకత, ఈ అందం పట్ల మక్కువ వీరిని జీవితంలో ప్రత్యేక స్థానంలో నిలబెడుతుంది.
N అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు జీవితాన్ని ఓ కళల ప్రస్థానంలా మార్చుకుంటారు. మ్యూజియంలలో, ఆర్ట్ గ్యాలరీల్లో, థియేటర్లలో అడుగుపెట్టడం వారికి ఒక ప్రత్యేకమైన ఆనందం. కళల పట్ల వారి ఆసక్తి వారిని మరింత సంపూర్ణమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతుంది. సవాళ్లు వస్తే వెనకడుగు వేయడం వారి స్వభావం కాదు. ఎంతటి అడ్డంకులైనా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతారు. ప్రతి సవాలును ఒక కొత్త అవకాశంగా చూసి దానిలోంచి ఏదో నేర్చుకుంటారు. ఈ సానుకూల వైఖరి వారికి జీవితంలో అద్భుత విజయాలను అందిస్తుంది. వారి దూరదృష్టి వారిని ఆర్థికంగా కూడా స్థిరంగా ఉంచుతుంది. భవిష్యత్తు కోసం ముందుగానే పొదుపులు చేస్తారు. తెలివిగా పెట్టుబడులు పెడతారు. క్రమశిక్షణ, కష్టపడి పనిచేసే తత్వం వల్ల వారు తమ ఆర్థిక లక్ష్యాలను ఖచ్చితంగా సాధిస్తారు. సంస్కృతి సాంప్రదాయాల పట్ల గాఢమైన గౌరవం వీరిలో కనిపిస్తుంది. తమ సంస్కృతిలోని పండుగలు, ఆచారాలు, సాంప్రదాయాలను పాటించడం మాత్రమే కాదు, వాటిని తమ పిల్లలకు కూడా నేర్పించడంలో ఆసక్తి చూపుతారు. అంతేకాదు, ఇతర సంస్కృతులను కూడా గౌరవించి వాటి గురించి తెలుసుకోవాలనే ఆసక్తి కలిగి ఉంటారు. వారు వివిధ సంస్కృతులకు చెందిన వ్యక్తులతో స్నేహం చేయడానికి ఇష్టపడతారు. వారి నుండి కొత్త విషయాలను నేర్చుకుంటారు. ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు తమ ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ చూపిస్తారు. వారు వ్యాయామాలు చేయడానికి ఇష్టపడతారు. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటారు. వీరు తమ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తగిన చర్యలు తీసుకుంటారు. వీరు ధ్యానం, యోగా వంటి ఆధ్యాత్మిక పద్ధతులపై ఆసక్తి చూపిస్తారు. ఇవి వీరి మానసిక ప్రశాంతతకు తోడ్పడతాయి. వీరు మందులపై ఆధారపడకుండా ప్రకృతి సిద్ధమైన మందులను అనుసరించడానికి ఇష్టపడతారు.
N అక్షరంతో ప్రారంభమయ్యే వృశ్చిక రాశి వ్యక్తులు అసాధారణమైన తెలివితేటలతో, పట్టుదల, నిజాయితీ, కష్టపడే తత్వం వంటి గొప్ప లక్షణాలను కలిగి ఉంటారు. వీరి లక్షణాలు వీరిని వృత్తిపరంగా, వ్యక్తిగతంగా విజయవంతం చేస్తాయి. వీరు చాలా భావోద్వేగాలు కలిగినవారు. అయినా వీరు భావోద్వేగాలను నియంత్రించుకోగలరు. వీరు సమాజంలో అందరిచేత గౌరవించబడతారు. వీరి నాయకత్వ లక్షణాలు వీరి చుట్టూ ఉన్న వారిని ప్రభావితం చేస్తాయి. వీరు తమ కుటుంబాన్ని గౌరవిస్తారు. వీరి కోసం ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉంటారు. వీరి స్నేహితులకు నమ్మదగిన మిత్రులుగా ఉంటారు. వీరి జీవితంలో ఎన్నో సవాళ్లు ఉన్నప్పటికీ ఆ సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. విజయాన్ని సాధించి తీరుతారు. ఈ కారణంగా వీరు జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. సమాజానికి విలువైన సభ్యులుగా నిలుస్తారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.